ఆడబిడ్డలను అక్రమ కేసుల్లో జైల్లో వేయడమే ఇందిరమ్మ రాజ్యమా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులు అరెస్ట్ అయిన మహిళా జర్నలిస్టులు రేవతి తన్వి యాదవలను చంచలగూడ జైల్లో మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి సునీత లక్ష్మారెడ్డి ఎమ్మెల్సీలు నవీన్ కుమార్ రెడ్డి డాక్టర్ దాసోజు శ్రవంత్ ఇతర బీఆర్ఎస్ సీనియర్ నేతలతో కలిసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ చెప్పిన ఇందిరమ్మ రాజ్యం అంటే ప్రజలంతా అదేదో సంక్షేమ రాజ్యం అని భ్రమపడ్డారు కేసీఆర్ కంటే ఎక్కువ సంక్షేమ పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందేమోనని అపోహపడ్డారు కానీ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వ వ్యవహార శైలిని చూస్తుంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ రోజులని గుర్తు తెచ్చేలా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం తమను మోసం చేసిందని ప్రజలంతా ఓపెన్ గా మాట్లాడుకుంటున్నారు ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చి తమని మోసం చేసి కాంగ్రెస్ గద్దె ప్రజలు తమ ఆక్రోశాన్ని వెలుబుచ్చుతున్నారని కేటీఆర్ పేర్కొన్నారు 어찌가어나안 가? 로

ఫ్రెష్ వాళ్ళే మేము ఫ్రెష్ వాళ్ళే దూరం ఛాన్స్ ఇస్తా అన్న కొంచెం ఆగున్నా దగ్గర అరే అన్నా ఉన్నాయి না কিন্তু কেসিআর গুজরা ఒక అపోహ ఒక అభిప్రాయం ప్రజల్లో వచ్చింది కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ వ్యవహారం చూస్తుంటే ఇందిరమ్మ రాజ్యం అంటే తిరిగి ఎమర్జెన్సీ రోజులను గుర్తుకు తెచ్చే విధంగా ఆడబిడ్డలను జైల్లో పెట్టడమే ఇందిరమ్మ రాజ్యం అన్నట్టుగా వ్యవహారం చేస్తా ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది అంటే ఎక్కడ ఒక కుటుంబ సభ్యులు పది మంది జమైనా లేదా ఫ్రెండ్స్ ఒక నలుగురు ఐదు ఏదైనా ఫంక్షన్ లో కలుసుకున్నా ఈ ప్రభుత్వం గురించి చర్చ వస్తే ఖచ్చితంగా ఖండితంగా మాట్లాడుతున్నారు ఈ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసి వచ్చింది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అరిచేతిలో వైకుంఠం చూపెట్టి ఆరు గ్యారంటీలు నూరు రోజుల్లోని అడ్డమైన మాటలు చెప్పి చార్సో బీస్ హామీలిచ్చి గద్దెనెక్కిండ్రు అనే మాట ఒక్కరు కాదు రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు సరే భాష కొన్ని సందర్భాల్లో కొంతమందికి కడుపు మండి పంట ఎండి గట్టిగా వచ్చిండొచ్చు అక్కడక్కడ ముఖ్యమంత్రి గారికి ఇట్లా మాట్లాడితేనే అర్థమవుతుందని చెప్పి కూడా ఇంకటి ఆయన బజారు భాష మాట్లాడుతున్నాడు కాబట్టి అదే భాషలో మాట్లాడితేనే ఆయనకు అర్థమవుతుందని చెప్పి కొంతమంది గట్టిగా మాట్లాడుతుండొచ్చు కానీ నేను ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏ రాహుల్ గాంధీ గారైతే లేస్తే ఒక రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకొని ఆయన ఏదో రాజ్యాంగ రక్షకుడు లాగా మొహబ్బత్ కి దుకాన్ అని ఏదైతే పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉంటారో ఆయన అడుగుతా ఉన్నా ఇదేనా మీరు చెప్పిన ఇందిరమ్మ రాజ్యం ఇదేనా మీరు చెప్పిన మొహబ్బత్ కి దుకాన్ జనం తిడితే జనం ఆక్రోషిస్తే జనం గట్టిగా మాట్లాడితే జర్నలిస్టులను జైల్లో పెడతారా జనం గట్టిగా మిమ్మల్ని నిరసిస్తే జనం గట్టిగా మీ మీద గొంతు విప్పితే దాన్ని చూపెట్టిన పాపానికి ఇవాళ జర్నలిస్టులను జైలుకు పంపుతారా ఒకరు ఇద్దరు కాదు ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒకరిద్దరు కాదు సిద్దిరెడ్డి శ్రీనివాసరెడ్డి గౌతమ్ పోతగోని ఆకుల శ్రీనివాస్ రెడ్డి శంకర్ గౌడ్ యారా రంజీత్ రెడ్డి రాజ్ కుమార్ నాయక్ సరితా యాదవ్ విజయారెడ్డి రేవతి తన్వి యాదవ్ శివారెడ్డి అయితే వీళ్ళ మీద దాడులన్నా జరిగినాయి లేదా వీళ్ళందరినీ కూడా జైలుకి పంపించారు ఇంత నికృష్టంగా కేవలం ప్రభుత్వం మీద ఉన్న అసహనం ఏదైతే ప్రజల్లో ఉందో ప్రభుత్వం మీద ఉన్న అభిప్రాయం ఏదైతే ప్రజల్లో ఉందో దాన్ని అక్కడ మెయిన్ స్ట్రీమ్ మీడియా పట్టించుకోవట్లేదు కాబట్టి ప్రధాన మీడియాని రేవంత్ రెడ్డి గారు మేనేజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చూపెడతలేరు కాబట్టి ప్రజలు ప్రత్యామ్నాయ మీడియా అయిన డిజిటల్ మీడియాలో తమ ఆక్రోశాన్ని వెలగక్కితే రేవంత్ రెడ్డి భాషలోనే రేవంత్ రెడ్డికి ఆయన స్థానాన్ని గుర్తు చేస్తే ఇవాళ ఈ రకంగా మాట్లాడడం అనేది ఈ రకంగా జర్నలిస్టులను జైల్లో పెట్టడం అనేది ఎంతవరకు మంచిదో ఆయన కూడా ఆలోచించుకోవాలి ఎందుకంటే ఈరోజు వీళ్ళకు జరిగింది రేపు తప్పకుండా కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా జరుగుతుంది ఎందుకంటే ఇవాళ మీరు కొత్త కొత్త తరహా విధానాలు పరిచయం చేస్తా ఉన్నారు మీరే చెప్పారు ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యం ఇది ప్రజాపాలన ఎవరైనా మాట్లాడొచ్చు ఎవరైనా నిరసన చెప్పొచ్చు అని పెద్ద పెద్ద మాటలు చెప్పిందే రేవంత్ రెడ్డి గారు కానీ ఈరోజు ప్రజలు గొంతు విప్పితే తట్టుకోలేకపోతా ఉన్నారు కనీసం వాళ్ళ ఆవేదనని అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేసుకోలేకపోతా ఉన్నారు నేను ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారిని మీరేమో ఏదో మీ భార్య పిల్లల్ని ఎవరో దూషించారు అని చెప్పి ఆక్రోషిస్తున్నారు అసెంబ్లీలో మరి మిగతా వారి కుటుంబాలు లేవా వేరే నాయకులకు కానీ మీరు దూషించినప్పుడు మీరు అడ్డగోలుగా మాట్లాడినప్పుడు మీరు మా పిల్లలతో సహా మైనర్ పిల్లలతో సహా అందరి మీద నీచాతి నీచంగా మాట్లాడినప్పుడు అసభ్యంగా అక్రమ సంబంధాలు అంటగట్టినప్పుడు నికృష్టంగా మాట్లాడినప్పుడు ఆ రోజు మాకు కుటుంబాలుంటాయనే సోయ్ లేదా ఈ రకంగా నువ్వు మాట్లాడితేనేమో మంచిది ఇంకొకరు మాట్లాడితే మంచిది కాదా అందుకే నేను రేవంత్ రెడ్డికి చెప్పేది ఇక్కడైనా బుద్ధి తెచ్చుకో ఇక్కడైనా సిగ్గు తెచ్చుకో ఇప్పుడే మేమిద్దరు జర్నలిస్టులను కూడా కలిసినాం పెద్దలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు పెద్దలు శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీలు నవీన్ కుమార్ రెడ్డి గారు డాక్టర్ శ్రవణ్ దాసోజ్ గారు అదేవిధంగా మా నాయకులందరం మరి ఈరోజు వారికి సంఘీభావం చెప్పడానికి వారికి ధైర్యం చెప్పడానికి మీరు జనం ఆవేదనని ప్రజల ముందు ఆవిష్కరిస్తే రాష్ట్రం ముందు ఆవిష్కరిస్తే మీ మీద అక్రమ కేసు పెట్టారు తప్ప మీరు చేసిన తప్పేమీ లేదు అని వారికి ధైర్యం చెప్పడానికి వారి కుటుంబ సభ్యులను కూడా కలిసినాం వారికి ధైర్యం చెప్పాం తప్పకుండా వారి తరపున న్యాయ పోరాటం చేస్తాం ఇందులో వెనక్కి తగ్గే ప్రశ్నే లేదు నువ్వు జైలు పెడతాను జైల్లో పెడతాను అంటే భయపడడానికి ఎవడు కూడా ఇక్కడ ఊరికనే ఆకాశంలోంచి ఢిల్లీ నుంచి పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పేదవి తెచ్చుకున్నాడు ఎవడు లేడు మేమందరం జనం నుంచి వచ్చిన వాళ్ళం ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళం ఎవరికి కూడా భయపడేటోళ్ళం కాదు జైళ్ళకి కేసులకి బెదిరింపులకి నీ ఊకదాపుడు ఉపన్యాసాలకి భయపడేవాడు ఎవడు కూడా లేడు పెట్టుకో ఏం కేసులు పెట్టుకుంటావో పెట్టుకో ఏం చేసుకుంటావో చేసుకో కానీ ఒకటి మాత్రం పక్క రేవంత్ రెడ్డి గారు రేపు ఇదే శాస్తి నీకు కూడా జరుగుతుంది నిన్ను ఈ రోజు నీకు వంత పాడుతున్న వాళ్ళకు కూడా తప్పకుండా జరుగుతుంది నేను జర్నలిస్టు సోదరులను కూడా అడుగుతా ఉన్నా సోదరి మనులను కూడా అడుగుతా ఉన్నా ఇవాళ వాళ్లకు జరిగింది రేపు మీకు కూడా జరగవచ్చు కేవలం వాళ్ళ తప్పేంది ఈరోజు జనం తిడుతుంటే జనం ఆక్రోషిస్తుంటే వారికి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడమే తప్ప వారి వేదనను రాష్ట్రం ముందు ఆవిష్కరించడం తప్ప సమాజం ముందు బయట పెట్టడం తప్ప ఏం చేశారండి తప్పు వాళ్ళు వాళ్ళ జైల్లో పెట్టాల్సినంత తప్ప ఏం జరిగింది అందుకే నేను అనేది ముఖ్యమంత్రి గారు కుటుంబాలు అందరికీ ఉంటాయి ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోండి మీరిచ్చిన హామీలు అమలు చేసేదాకా ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ఉంటాం ఖచ్చితంగా నిలదీస్తూనే ఉంటాం ఖచ్చితంగా ఫోర్త్ ఎస్టేట్ అయిన మన జర్నలిస్ట్ సోదరులు కూడా పత్రికా ప్రపంచం డిజిటల్ మీడియా ప్రపంచం కూడా మిమ్మల్ని మీ ప్రభుత్వాన్ని మీరిచ్చిన వాగ్దానాలు అమలు చేసేదాకా ప్రజలు నిలదీస్తూనే ఉంటారు మరి పత్రికలు కూడా నిలదీస్తూనే ఉంటాయి జర్నలిస్టులు కూడా ప్రశ్నిస్తూనే ఉంటారని చెప్పి కూడా వారికి గుర్తు చేస్తూ ఇవాళ ఈ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో విఫలమైందన్న మాట నిన్న ముఖ్యమంత్రి గారు స్వయంగా ఒప్పుకున్నారు నిన్న స్టేషన్ కన్పూర్ పోయారు ముఖ్యమంత్రి గారు అక్కడ చెప్తున్నాడు డెబ్బై ఒక్క వేల కోట్ల ఆదాయం తగ్గింది అని చెప్తున్నాడు ఎవరి వల్ల తగ్గింది ఎవరి అనాలోచిత ఎవరి నెగిటివ్ పాలిటిక్స్ వల్ల నెగిటివ్ పాలసీస్ వల్ల నెగిటివ్ ధోరణి వల్ల తగ్గింది చెప్పండి మీరు ఒకవైపు మీరే చెప్తున్నారు అంతా దివ్యంగా ఉందని చెప్తారు మా ప్రభుత్వం వచ్చినాక పెట్టుబడులు ఇబ్బడి ముబ్బడికి వస్తున్నాయని చెప్తున్నారు ఇంకోవైపు మీరే చెప్తున్నారు మా ప్రభుత్వం వచ్చినాక రైతులు సంతోషంగా ఉన్నారు రుణమాఫీ చేసినాం అగ్రికల్చర్ బాగుందని చెప్తున్నారు మరొక వైపు మీరే చెప్తా ఉన్నారు రియల్ ఎస్టేట్ రంగం బాగుంది అంతా బాగుంది ముఖ్యమంత్రి గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారని డబ్బా కొడుతున్నారు మరి అంతా బాగుంటే డెబ్బై ఒక్క వేల కోట్ల ఆదాయం ఎట్లా తగ్గింది అంతా బాగుంటే తెలంగాణ తిరోగమనం వైపు ఎందుకు ప్రయాణం చేస్తున్నది తిరోగమనం వైపు ఎందుకు పయనిస్తున్నది దీనికి సమాధానం ఉందా తెలంగాణ రైజింగ్ అంటూ హోర్డింగ్లు కానీ ఈజ్ తెలంగాణ రైజింగ్ తెలంగాణ ఈజ్ ఫాలోయింగ్ అని ముఖ్యమంత్రే స్వయంగా నిన్న అప్రూవర్ అయినాడు కన్ఫ్యూషన్ ఇచ్చినాడు అవును తెలంగాణను నీ పరిపాలనలో ఒక పిచ్చోడి చేతిలాగా రాయిలాగా మార్చినాం పిచ్చోడి రాయి ఎట్లయితుందో ఇలా ఈ రాష్ట్రం ఒక పిచ్చోడైన రేవంత్ రెడ్డి చేతిలో ఆయన విధానాల వల్ల ఆయన నెగిటివ్ పాలసీల వల్ల ఈరోజు ఒక్క వర్గం కూడా ప్రజలు సంతోషంగా లేని పరిస్థితి వచ్చింది మరి అదే ఆక్రోశాన్ని ప్రజలు వ్యక్తం చేస్తుంటే జర్నలిస్టులను జైల్లో పెడతానని చెప్పి ఇవాళ ఏదైతే నియంతృత్వ పోకడలు పోతున్నాడో రేవంత్ రెడ్డి గారు తప్పకుండా దీనికి తగిన సమాధానం కాలం చెప్తుంది మేము ఇవాళ తీవ్రంగా ఈ అరెస్టును ఈ వేధింపులను ఖండిస్తూ మా పార్టీ తరఫున మరి అందరం కూడా వారికి ధైర్యం చెప్పడానికి వచ్చాం ఈ రోజు గుర్తుపెట్టుకోండి మళ్ళీ జర్నలిస్ట్ సోదరులకు నేను చెప్తా ఉన్నా ఈ రోజు ఒక ఇద్దరికి జరిగింది రేవతి గారికి తన్వి యాదవ్ గారికి రేపు మీకు కూడా జరగొచ్చు రేపు ఇంకొకరికి జరగొచ్చు వాళ్ళకి జరిగిందిలే మనకేమి నిర్లిప్తంగా ఉంటే ఉదాసీనంగా ఉంటే రేపు మీ మీద కూడా పడతారు మిమ్మల్ని కూడా లోపల పెడతారు కాబట్టి దయచేసి ప్రజాస్వామిక స్ఫూర్తిని కాపాడే విధంగా రాహుల్ గాంధీకి ఆయన పార్టీకి ప్రజాస్వామ్య లక్షణాలని మళ్ళీ గుర్తు చేసే విధంగా దయచేసి మీడియా కూడా గొంతు విప్పాలని చెప్పి కూడా మేము మిమ్మల్ని కోరుతూ పెద్దలు అక్క సబిత గారు మాట్లాడుతున్నారు ఈ రోజు రేవతి గారిని తన్వి యాదవ్ గారిని చూడడానికి ఇక్కడికి రావడం జరిగింది నిజంగా వాళ్ళని చూసిన తర్వాత అనిపిస్తుంది ప్రజా గొంతుక ప్రజల గొంతుక వినిపిస్తున్న వాళ్ళు చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నారనే ఫీలింగ్ తో వాళ్ళు బాధపడుతుంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది ఈ సంఘటన ఖండిస్తా ఉన్నాం ఇది ఒకటే కాదు గతంలో కూడా ఇద్దరు మహిళా జర్నలిస్టులని రైతులకు రుణమాఫీ కాలేదు అని అడగడానికి వెళ్లినప్పుడు ఆ అసహనాన్ని కప్పిపుచ్చుకోవడానికి విజయారెడ్డి అదేవిధంగా సరితా యాదవ్ వాళ్ళిద్దరిని మహిళా జర్నలిస్టులను కూడా ఆ రోజు కూడా కేసు పెట్టి వేధించడం ఆ విధంగా చూస్తా ఉంటే పదిహేను నెలల లోపల దాదాపుగా పదకొండు మంది పైన ఏదో ఒక రకంగా కేసులు పెట్టడము జైలు పంపించడం అనేది ఈ రోజు పరాపాటిగా మారింది తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆరు గ్యారెంటీలు ఎట్లా అటుకెక్కించు ఏడో గ్యారెంటీ కూడా ఎన్నికలప్పుడు ఏడో గ్యారెంటీ ఏదైతే ఇచ్చిందో దాన్ని కూడా తుంగల దొక్కినట్టు ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే విధంగా ఈ రోజు జర్నలిస్టులను అరెస్ట్ చేస్తూ వాళ్ళ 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 ప్రభుత్వం అసమర్థతను కప్పిపుచ్చుకునే ప్రయత్నాన్ని ఈ విధంగా చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఢిల్లీ లెవెల్లో ఉన్న దేశం లెవెల్లో ఉన్న వాళ్ళు స్పందిస్తా ఉన్నారు జర్నలిస్టుల అరెస్టు అసహనానికి ప్రభుత్వ అసహనానికి నిదర్శనంగా ఈ జర్నలిస్టుల అరెస్టు నిలిచిందని వాళ్ళ ఎంపీ గారి కపిల్ సిబ్బాల్ గారు మొన్న మాట్లాడుతూ చెప్పన్నారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వ అసహనానికి నిదర్శనం జర్నలిస్టుల మహిళా జర్నలిస్టుల అరెస్ట్ అనేది మొన్న వారే మాట్లాడుతున్నారు కానీ ఇక్కడున్న ముఖ్యమంత్రి గారు హోంమంత్రి గారు రెండు వారి దగ్గరే ఉన్నాయి జనరల్ గా ఒక జర్నలిస్ట్ ఎవరైనా అరెస్ట్ చేయాలని ఏదైనా చేయాలని ఫస్ట్ హోంమంత్రికే ఇన్ఫర్మేషన్ ఇస్తారు అంటే మీ డైరెక్షన్ లో మీరు చెప్పిన ప్రకారమే రోజు జర్నలిస్టులందరినీ కూడా లోపలేసేసి ప్రజలు ఎవరు మాట్లాడినా కూడా వ్యతిరేకంగా ఎవరు టెలికాస్ట్ చేయకూడదు ఇంకెవరు ఎవరు చేసిన ఇలా ఇదే విధంగా ఉంటుందనే ఆలోచన కల్పించాలనే ఆలోచనతో ఈ రోజు చేస్తా ఉన్నారు ఒక అమ్మాయి రోజు తన్వి యాదవ్ చెప్తా ఉంది పద్దెనిమిది మంది పోలీసు వాళ్ళు తనని తీసుకెళ్లి ఇట్లా పడేస్తున్నారు అని చెప్తా ఉన్నారు ఏం తప్పు చేశారు నోరు మూసి ఎత్తి తీసి అట్లా వెహికల్లో పడేశారని చెప్తా ఏం తప్పు చేశారు వాళ్ళు ప్రజల ఆక్రోశాన్ని ప్రజల ఆవేదనని మీరు వినడానికి సిద్దంగా లేరు కాబట్టి వాళ్ళ వేదిక నుండి వినిపిచ్చున్నారు వాళ్ళు చేసిన తప్పేంటి వాళ్ళు మాట్లాడింది మాత్రమే టెలికాస్ట్ చేస్తున్నారు నిజంగా నిజమైన లీడర్ అయితే ఈ రాష్ట ముఖ్యమంత్రి గారు నిజంగా ప్రజల పక్షాన్ని ఆలోచించినట్టుంటే మీడియాలలో వస్తున్న వార్తలని బెరీజ్ వేసుకుని ప్రక్షాళన చేసుకుంటూ దాన్ని సెట్ చేసుకుంటూ పోవాలా కానీ ఏ వార్త నెగిటివ్ వచ్చినా కూడా ముందు మీకు శిక్ష ఉంటుంది జర్నలిస్టులకు అనే లెవెల్లో ఏదైతే ఈ రోజు ఇందిరమ్మ పాలన అంటే ఇలాగే ఉంటుంది అనే లెవెల్లో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడిపిస్తున్న రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ఇప్పటికైనా వీళ్ళని ఖండిస్తూ భవిష్యత్తులో ఇలా జరగకుండా కనీసం ప్రజల ఆవేదన వినిపించే జర్నలిస్టుల వేదిక ఏదైతే ఉందో ఆ ఆవేదన వినిపించే ప్రయత్నం చేస్తున్న అది కూడా విన్నా సిద్ధంగా లేరని స్పష్టంగా అర్థమవుతుంది ఇంకొక మాట కూడా మహిళా జర్నలిస్ట్ అరెస్ట్ చేశారని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున అసెంబ్లీలో ప్రస్తావిస్తే ఖచ్చితంగా చేస్తాము బట్టలు కూడా తీసుకోడతాం అనే మాట మాట్లాడి ఒక మహిళలను కూడా చూడకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు ముఖ్యమంత్రిగా మాట్లాడున్నారు మామూలుగా సాధారణ వ్యక్తిగా కాదు ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో బట్టలు విడతీస్తాము బట్టలు కూడా తీసుకోడతామనే మాట ఏదైతే మాట్లాడున్నారో మహిళా జర్నలిస్ట్ అనే ఆలోచన కూడా లేదు మన ఫ్యామిలీస్ గురించి ఆలోచిస్తున్న సందర్భంలో వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉంటుంది వాళ్ళ కుటుంబాలు ఉంటాయి మీరు మాట్లాడుతున్న మాటలు ఈ రోజు మహిళలందరూ కూడా సిగ్గుతో తలంచుకునే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడారు మళ్ళీ మీరు నోరిప్పులు మొత్తం అక్కా జిల్లెళ్ళను నా వాళ్ళనే లెవెల్లో మాట్లాడుతున్నారు అక్కా జల్లెలను గౌరవించే సంస్కృతే ఇదని ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్న సందర్భంలో మాట్లాడుతున్న సందర్భంలో సంస్కారం మర్చిపోకుండా మాట్లాడాలని ముఖ్యమంత్రి గారిని కోరుతూ జర్నలిస్టులు ఏదైతే పదకొండు మంది జర్నలిస్టులు కేటీఆర్ గారు ఎవరైతే పేర్లు చెప్పినారో వాళ్ళందరి అరెస్టును కేసుల విషయంలో కూడా ఖండిస్తూ ఎంత భయపెట్టించినా మీరెన్ని సంఖ్యలు వేసి ఆపాలని ప్రయత్నం చేసినా ఎన్ని కేసులు పెట్టినా భవిష్యత్తులో ఖచ్చితంగా మీ గుణపాఠం చెప్పడానికి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఈ రోజు ఏదైతే మహిళా జర్నలిస్ట్ ను అరెస్ట్ చేయడం జరిగిందో వాళ్ళని కేసు పెట్టి మరి జైలుకి పంపించడం జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా ఈ అరెస్ట్ ఏదైతే ఉందో అమానుషం అదేవిధంగా దారుణం అని చెప్పేసి కూడా తెలియజేస్తాను వాళ్ళతో ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు చేసిన తప్పేంటే మాకు కూడా అర్థం కాలేదు ఇప్పుడు కేటీఆర్ గారు సరిత చెప్పినట్టుగా అసలు వాళ్ళు చేసిన తప్పేంటి ప్రజాపాలన అంటున్నారు ప్రజాపాలనలో ప్రజల సమస్యలు తీర్తాయని చెప్పేసి అనుకుంటే ఈ ప్రజాపాలనలో పత్రికా స్వేచ్ఛను కూడా అరిస్తా ఉన్నారు మరీ ముఖ్యంగా మహిళల పైన మరి నీ యొక్క మీద అని చెప్పేసి అడుగుతా ఉన్నారు ఎందుకంటే వారు చెప్తా ఉన్నారు మహిళలు మార్నింగ్ ఎర్లీ అవర్స్ లో ఇంటికి వెళ్లి వాళ్ళని ఒక క్రిమినల్స్ ను లేదంటే ఉగ్రవాదులను అరెస్ట్ చేసినట్టుగా మరి దాదాపు ఒక నలభై మంది పోలీసులు రేవతి వారింటికి అదే విధంగా తన్వి యాదవ్ దగ్గరికి పద్దెనిమిది మంది పోలీసులు అదే కూడా విమెన్ పోలీస్ సంబంధించి చాలా తక్కువ సంఖ్యలో వెళ్లి వాళ్ళని అరెస్ట్ చేసి మరి కిడ్నాప్ చేసినట్టుగా అది అరెస్ట్ అన్నారు దాన్ని కిడ్నాప్ చేసినట్టుగా తీసుకెళ్లి వాళ్ళని అరెస్ట్ చేసి లోపల వరేసి అంటే ఇది పత్రిక స్వేచ్ఛను అరిస్తున్నారా లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారు మహిళల్ని గౌరవిస్తామంటున్నారు ఇంద్రమ్మ అంటారు తర్వాత సోనియా గాంధీ అంటారు ప్రియాంక గాంధీ అంటారు అంటే మహిళలుగా వాళ్ళే మీకు కనిపిస్తున్నారా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కల్పిస్తలేరా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను మొన్న మరి విధంగా సరిత గారిని విజయారెడ్డిని ఏ విధంగా తరిమి తరిమి కొట్టి వాళ్ళపై కేసు పెట్టడం జరిగిందో ఈ రోజు మరి తన్వి గారు విధంగా రేవత్ గారు చేసిన పాపం ఏంటి ప్రజల్లో ఉన్నటువంటి ఉక్రోషణ ఏదైతే వాళ్ళ ఆక్రోషణ ఏదైతే ఉందో వాళ్ళు చెప్పి దాన్ని టెలికాస్ట్ చేయడం వల్ల మరి వారిపైన కేసులు పెడతారా అని చెప్పేసి అడుగుతాను దీన్ని త్రివంగా ఖండిస్తూ ఇక మీదట మీకే కుటుంబం కాదు అందరికీ కుటుంబం ఉంటుంది మీ మహిళల మహిళలు కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా గౌరవించేటువంటి సంస్కృతి సంస్కారం ముఖ్యమంత్రి గారు ఫస్ట్ నేర్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారిని మా సంఘీభావాన్ని పార్టీ తరఫున వారికి సంఘీభావం తెలియజేస్తూ వారితో పాటు జర్నలిస్ట్ మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తా థ్యాంక్ యూ థ్యాంక్ యూ